Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రకటించిన తొంభై తొమ్మిది మంది అభ్యర్థులలో ఎంతమంది గెలుస్తారో, ఎంతమంది ఓడిపోతారో ఈ వీడియోలో మీకు నేను చెప్పబోతున్నాను. సో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉంది. ఎలక్షన్ నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు. కాకపోతే ఆయా పార్టీలు అభ్యర్థులను ప్రకటించడం పట్ల బాగా కసరత్తులు చేసి జల్లెడ పట్టో అనేక రకాలైన పారామీటర్లు ఆలోచించో ఫైనల్గా తెలుగుదేశం పార్టీ కూటమి తొంభై తొమ్మిది మంది అభ్యర్థులను అయితే ప్రకటించారు కదా. ఇప్పుడు ఆ తొంభై తొమ్మిది మంది అభ్యర్థులలో ఎంతమంది గెలవడానికి స్కోప్ ఉంది, ఎంతమంది ఓడిపోతారు ఏంటి అనేది నియోజకవర్గాల వారీగా ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. అయితే ఇది నా సొంత అభిప్రాయం మాత్రం కాదు, ఇది ఒక సర్వే సంస్థ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా వాళ్ళ రిపోర్టుని ప్రజలకు తెలియచేయాలి అనుకుంటున్నాను. సో అదే రైజు సర్వే సంస్థ. సో ఇక శ్రీకాకుళం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మొట్టమొదటి నియోజకవర్గం ఇచ్చాపురం. ఇచ్చాపురంలో బెండలం అశోక్ తను గెలవబోతున్నాడు. సో తర్వాత టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు గారు ఆయన గెలుస్తారు. ఆమదాల వలస కూన రవికుమార్ గారు గెలుస్తారు. రాజాం కొండ్రు మురళీమోహన్ గారు గెలుస్తారు. కురుపాం తొయ్యక జగదీశ్వరి ఆవిడ ఓడిపోవడానికి స్కోప్ ఉందట. పార్వతీపురం విజయ్ బోనెల ఆవిడ ఓడిపోవడానికి అవకాశం ఉందట. Saluru Gummadi Sandhyarani tight fight. Bobbili Rangarao అంటే బేబీ నైనా అంటారు కదా, ఆయన గెలుస్తారట. గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ ఆయన ఓడిపోతారట. విజయనగరం ఆది విజయలక్ష్మి గజపతి రాజు టైట్ ఫైట్ అట. అంటే అశోక్ గజపతి రాజు గారు అయితే డిసైడెడ్గా కొట్టగలరంట. ఇక్కడ ఈవిడ అవడంతో కొంత టైట్ ఫైట్ అవుతుందట. విశాఖపట్నం ఈస్టు వెస్టు అంటే ఈస్ట్కి ఏమో వెలగపూడి రామకృష్ణ బాబు గారు గెలుస్తారు, వెస్ట్కి వచ్చేసి పీజీవీఆర్ నాయుడు అంటే గన్నబాబు ఆయన గెలుస్తారట. ఇక అరకువాలికి వచ్చేసరికి Donnudora tight fight, Payakaraopeta Vangalapudi Anitha tight fight, Narsipatnam Chintakayala Ayyanna Patrudu గెలుస్తారు. Tuni Yanamala Divya tight fight. ఈ తుని నియోజకవర్గం మొట్టమొదటి నుంచి కూడా చెబుతానే ఉన్నారు, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ప్రతి సర్వే సంస్థ ప్రతిసారి కూడా చెబుతున్నది ఏంటి అంటే అక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి కొంచెం కష్టమే, వైసీపీ వాళ్ళకి చాలా ఈజీగా గెలిచే స్కోప్ ఉన్న నియోజకవర్గం. సో ఇప్పుడు కూటమి అంటే పొత్తులో వెళ్ళినా కానీ టైట్ ఫైట్లో ఉంది అంటే మరి క్యాండిడేట్ వీకా, క్యాడర్ వీకా, ఏ విధంగా ఉంది అనేది ఒకసారి ఆ హైకమాండ్ పరిశీలన చేయాల్సిందే ఖచ్చితంగా, యనమల రామకృష్ణుడు గారి కూతురు కాబట్టి. సో పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప గత ఎన్నికల్లో ట్రయాంగిల్ ఫైట్లోనే ఈజీగా గెలిచాడు, కానీ ఈసారి టైట్ ఫైట్ ఎందుకు అవుతుంది, టైట్ ఫైట్లో ఉందట. అనపర్తి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి ఓడిపోతారట. ముమ్మడివరం సుబ్బరాజు గెలుస్తారట. పి గన్నవరం సరిపల్ల రాజేష్ అంటే మహాసేన రాజేష్ అంటారు కదా, ఆయనది టైట్ ఫైట్లో ఉంది. మహాసేన రాజేష్ది టైట్ ఫైట్లో ఎందుకు ఉంది ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఒకసారి గోదావరి జిల్లాలో అయిపోయిన తర్వాత ఒకసారి మాట్లాడదాం. కొత్తపేట బండారు సత్య సత్యానందరావు గెలుస్తారట. మండపేట వేగుళ్ళ జోగేశ్వరరావు గెలుస్తారట. రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు, ఇది టైట్ ఫైట్. జగ్గంపేట జ్యోతుల నెహ్రూ గెలుస్తారు. ఆచంట పితాని సత్యనారాయణ గెలుస్తారు. పాలకొల్లు నిమ్మల రామానాయుడు గెలుస్తారు. ఉండి మంతెన రామరాజు గెలుస్తారు. తణుకు అరిమిల్లి రాధాకృష్ణ గెలుస్తారు. Eluru Badeti Radhakrishna tight fight. Chintalapudi Songa Roshan గెలుస్తారు. Tiruvuru Kolikapudi Srinivas, Tiruvuru constituency tight fight. అయితే ఈ తిరువూరు కాన్స్టిట్యుయెన్సీ ఇంతకుముందు సర్వేలో చెప్పిన ఆధారంగా వైసీపీ గెలవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి గత సర్వేలో వచ్చింది. కానీ అది కాస్త కొలికపూడి శ్రీనివాస్ అయ్యేసరికి టైట్ ఫైట్కి వచ్చింది. అంటే ఇక్కడ కొంత ఇంప్రూవ్ అయింది tdp కూటమి. సో ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎన్నికలకు సమయం ఉంది కాబట్టి ఇంకేమైనా పికప్ అవుతారో చూడాలి. నూజివీడు పార్థసారథి, కొలుసు పార్థసారథి వైసీపీ ఎమ్మెల్యే, ఆయన ఇప్పుడు ఇటీవల వచ్చాడు కదా, టైట్ ఫైట్ అట. అది కూడా యాక్చువల్గా వైసీపీ ఖాతాలో ఉన్నది, అది కూడా టైట్ ఫైట్కి వచ్చింది. గన్నవరం యార్లగడ్డ వెంకటరావు డిసైడ్ విన్ అంట. గుడివాడ వెనిగండ్ల రాము విన్, ఇది మొన్నటిదాకా వైసీపీ ఖాతాలో ఉన్నది. ఇప్పుడు కొడాలి నాని గారు ఓడిపోతారు అని అని చెప్పేసి ఈ సర్వేని బట్టి అర్థం చేసుకోవచ్చు. పెడన కాగిత కృష్ణప్రసాద్ గెలిపే. మచిలీపట్నం కొల్లు రవీంద్ర ఈజీగా గెలుస్తారట. పామర్రు వర్ల కుమార్ రాజు, ఇది కూడా వైసీపీ ఖాతాలో ఉన్నది మొన్నటి వరకు, అంటే మొన్న వచ్చిన సర్వేల వరకు కూడా. ఇది కూడా టైట్ ఫైట్ వరకు వచ్చిందంటే గ్రాఫ్ పెరిగిందని అనుకోవాలి. ఇక తర్వాత విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు గారు ఈజీగా గెలుస్తారు. విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ గారు టైట్ ఫైట్కి వచ్చింది. ఇది గత ఎన్నికల్లో ట్రయాంగిల్ ఫైట్లో గెలిచిన ఆయన ఇప్పుడు టైట్ ఫైట్ ఎందుకు వచ్చింది మాట్లాడదాం. నందిగామ తంగిరాల సౌమ్య గెలుస్తారు. జగ్గయ్యపేట శ్రీరామ్ తాతయ్య గెలుస్తారు. తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ టైట్ ఫైట్ అట. తాడికొండ నియోజకవర్గం అమరావతి పరిధిలో ఉన్న నియోజకవర్గం, అక్కడ టైట్ ఫైట్ వచ్చింది అంటే మరి ఏంటో చూడాలి. మంగళగిరి నారా లోకేష్ గెలుస్తారు. పొన్నూరు ధూళిపాల నరేంద్ర గెలిపే. వేమూరు నక్కా ఆనందబాబు గెలిపే. రేపల్లె అనగాని సత్యప్రసాద్ ఆయన వన్ సైడ్ గెలుస్తారు. Bapatla Narendra Varma tight fight. Prathipadu Ramanjaneyulu win. Chilakaluripet Prathipati Pullarao win. Sattenapalli Kanna Lakshminarayana win. Vinukonda G V Anjaneyulu గెలుస్తారు. ఇక Macherla Julaganti Brahmanandareddy tight fight. Julaganti Brahmanandareddy ఇది యాక్చువల్గా చాలా చాలా హాట్ హాట్ నియోజకవర్గం. ఏపీలో ఉన్న వన్ సెవెంటీ ఫైవ్ ఒక ఎత్తు, కడప పులివెందుల ఇవన్నీ ఒక ఎత్తు, ఒక మాచర్ల ఒకటే ఒక ఎత్తు. సో ఈ మాచర్ల వైసీపీకి మంచి అడ్డాగా మారింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడ ఉన్న ఎమ్మెల్యే. అయితే జూలకంటి బ్రహ్మానందరెడ్డిని అక్కడ ఇన్ఛార్జ్ చేసినప్పటి నుంచి కూడా tdp చాలా స్ట్రాంగెస్ట్ ఫైటర్ ఆయన ఇప్పటివరకు tdp తరపు నుంచి ఉన్న వాళ్ళలో. సో ఆయన చాలా మంచి ఫైట్ ఇస్తున్నారు. సో ఇప్పుడు అది టైట్ ఫైట్కి తీసుకెళ్లారు అనమాట. ఇక ఎర్రగొండపాలెం ఎరిక్షన్ బాబు టైట్ ఫైట్ అట. Parchur Eluru Sambasivarao win. Addanki Gottipati Ravikumar win. Santhanuthalapadu Niranjan Vijay Kumar tight fight. Ongole Damacharla Janardhan Rao win. Kondepi Balaveeranjaneya Swamy win. Kanigiri Ugra Narasimha Reddy win. అయితే ఇక్కడ మనం కనుక గమనించినట్లయితే సంతనూతలపాడు కానీ ఎర్రగొండపాలెం కానీ మాచర్ల కానీ, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ వైసీపీ కొట్టేవే. అవి టైట్ ఫైట్లకు తీసుకొచ్చారంటే ఇది ఆల్సో ఆటోమేటిక్గా TDP విన్ అన్నట్లుగానే భావించాలి, గెలిచినా గెలవకపోయినా కానీ. ఇక Kavali Kavya Krishna Reddy win, Nellore city Narayana win, Nellore rural Kotamreddy Sridhar Reddy win, Gudur Sunil tight fight, Sullurpeta Vijayasri ఓడిపోతారట, Udayagiri Kakarla Suresh tight fight, అక్కడ బొల్లినేని రామారావు ఉన్నాడు కదా, ఆయన ఇప్పుడు వైసీపీ వైపు వెళ్ళే స్కోప్ కూడా ఉందట. మరి Kadapa Madhavireddy loose, Rayachoti Mandipalli Ramprasad Reddy tight fight, Pulivendula Mareddy Ravindranath Reddy BTech Ravi ఆయన ఓడిపోతారట. So Mydukur Putta Sudhakar Yadav tight fight, Allagadda Bhuma Akhilapriya Reddy ఈవిడ కూడా ఓడిపోతుందట. Srisailam Buddha Rajasekhar Reddy tight fight, Kurnool T G Bharat confirm గెలుస్తాడంట. Panyam Charitha Reddy tight fight, Nandyal Farooq tight fight, Banaganapalle Janardhan Reddy tight fight, Dhone Kotla Suryaprakash Reddy tight fight, Pattikonda K E Shyambabu K E Krishnamurthy గారు అబ్బాయి, ఈయన కూడా టైట్ ఫైట్లోనే ఉన్నాడట. సో మరి అది ఎంతవరకు ఎందుకు తీసుకొచ్చుకున్నారో ఏంటో అర్థం కాదు. కోడుమూరు బొగ్గుల దస్తగిరి ఓడిపోతారు. రాయదుర్గ్ కాల్వ శ్రీనివాసులు గెలుస్తారు. ఉరవకొండ పయ్యావుల కేశవ్ గెలుస్తారు. తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళ అబ్బాయి వారసుడు, అది టైట్ ఫైట్లో ఉంది. సింగనమల బండారు శ్రావణశ్రీ ఓడిపోతారట. Kalyandurg Surendrababu tight fight, Raptadu Paritala Sunitha గెలుస్తారు. Madakasira Sunil Kumar tight fight, Hindupur Balakrishna గెలుస్తారు. పెనుగొండ ఓడిపోతారు సవిత అట. తంబళ్ళపల్లె జయచంద్రారెడ్డి టైట్ ఫైట్ అట. పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గెలుస్తారు. నగరి గాలి భానుప్రకాష్ గెలుస్తారు. గంగాధర నెల్లూరు డివిఎం థామస్ బాగా టైట్ ఫైట్లో మొన్నటిదాకా కూడా వైసీపీకి పక్కా అన్నది టైట్ ఫైట్లో జస్ట్ ఎడ్జ్ ఉందట వైసీపీ గెలవడానికి. Chittoor Gurajala Jaganmohan tight fight, Palamaner Amarnath Reddy win, Kuppam Chandrababu Naidu win bumper మెజారిటీతోనంట. Nellimarla ఇక ఇక్కడ నుంచి మొదలవుతుంది janasena, ఈ ఐదుగురు అభ్యర్థులు. సో ఇందులో Nellimarla Lokam Nagamadhavi tight fight, Anakapalli Konathala Ramakrishna tight fight. మరి ఇది ఎంతవరకు సమంజసంగా ఉంటుందో టైట్ ఫైట్ అనేది. యాక్చువల్గా అక్కడ TDP బలంగా ఉంది, why janasena ఇంకా బలంగా ఉంది. మరి అటువంటి క్రమంలో ఏం జరగబోతుంది? Kakinada rural Pantham Nanaji confirm win, Rajanagaram Battula Ramakrishna tight fight, Tenali Nadendla Manohar hundred percent win. ఇప్పుడు ఒకసారి మనం చిన్న విశ్లేషణ చేద్దాం.
ఇక్కడ టైట్ ఫైట్లో ఉన్నవన్నీ కూడా ఒకప్పుడు వైసీపీ ఖాతాలో ఉన్నవే. అయితే మీకు ఉత్తరాంధ్ర నుంచి గోదావరి, కృష్ణా, గుంటూరు ఇక్కడ టైట్ ఫైట్లో ఉన్నాయి చూశారు. అది టైట్ ఫైట్ దాకా ఉంది అంటే ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అనేది కొంత కొంత ఇంకా అవ్వవలసినది ఉంది. ఆ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ గనక అయితే హండ్రెడ్ పర్సెంట్ విన్ అవబోతుందంట ఆ సీట్స్. ఓ ఆ ఓటు ట్రాన్స్ఫర్ దగ్గర కొంత జాప్యం. సో ఈ నాయకులందరూ కూడా అక్కడ ఉన్న క్యాడర్ని, ప్రజల్ని కన్విన్స్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఆ సీట్లు కూడా కైవసం చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఇక తర్వాత మీడియాలో కొన్ని కథనాలు వస్తూ ఉన్నాయి. janasena తీసుకున్న ఐదుగురు ప్రకటించిన సీట్లు కావచ్చు, లేదా ఏదైతే మొత్తం మీద ఇరవై నాలుగు సీట్లు అంటాం కావచ్చు, దీనిపైన janasena కన్నా తెలుగుదేశం పార్టీ కన్నా కూడా వైసీపీ ఎక్కువ బాధపడతా ఉంది. మరి ఎందుకు బాధపడుతుందంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే. వాళ్ళు ఏంటి అంటే ఎక్కడ లేని వల్ల మాలిన ప్రేమ pawan kalyan గారి పైన చూపించి, జన సైనికుల పైన చూపించి, మొన్నటిదాకా కూడా కేసులు, కోర్టులు, అరెస్టులు ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ మర్చిపోయారు. ఇప్పుడు జన సైనికులు మర్చిపోతారా వైసీపీ వాళ్ళు ఏమేం చేశారో వాళ్ళపైన అనేది? ఇవాళ వచ్చేసి అరే రే మీ pawan kalyan అరే రే మిమ్మల్ని అన్యాయం చేశాడు అని చెప్పేసి వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? అయితే ఇంకొంతమంది ఏం వార్తలు వస్తున్నాయంటే టీవీల్లో, తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారు ఓడిపోతారు, janasena ఫస్ట్ ఓడిపోయే సీట్ అదే అని చెప్పేసి అది ఒక న్యూస్ పబ్లిసిటీ చేస్తున్నారు. తెనాలి నియోజకవర్గంలో దాదాపుగా ప్రతి గ్రామంతో సహా నాకు తెలుసు, నేను అక్కడ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ కూడా తీసుకున్నా. అక్కడ ఒక విధంగా చెప్పాలి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అన్నాబత్తుని శివకుమార్ గారు కావచ్చు, ఆలపాటి రాజా గారు కావచ్చు, నాదెండ్ల మనోహర్ కావచ్చు, ఈ ముగ్గురిని పెడితే తెనాలి ఎవరైనా అడగండి మీరు చెప్తాను నేను. ఈ ముగ్గురు ఫోటోలు పెడితే సరే ఓట్ల విషయం చెప్తా దాని గురించి కూడా. ఈ ముగ్గురులో అన్నాబత్తుని శివకుమార్ గారికి నెగిటివ్ ఇమేజ్, ఆలపాటి నాదెండ్ల మనోహర్ కంటే కూడా. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వైసీపీ సింబల్ ఆయన గెలిపించింది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? అది మీరు ఆలోచించుకోండి. నాదెండ్ల మనోహర్ గారు రెండు సార్లు తెనాలి ఎమ్మెల్యేగా చేశారు. అదే సమయంలో ఆయన అసెంబ్లీ స్పీకర్గా కూడా చేశారు. ఆయన ఆ సమయంలో ఆ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలామంది చాలా చెప్పారు. సో అక్కడ tdp janasena కలిస్తే ఇక వైసీపీ ఇంపాసిబుల్ అనే పదాన్ని వాడచ్చు. కాకపోతే ఇక్కడ ఈ పొత్తును విచ్ఛిన్నం చేయడానికో లేదా మానసిక క్షోభకు గురి చేయడానికి ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. సో ఎప్పుడైతే నేను ఈ వార్త విన్నానో ఇప్పుడు ఇమీడియట్గా నేను గ్రౌండ్ లెవెల్లో అసలు రూట్ లెవెల్లో ప్రతి గ్రామంలో కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశా. సో టీంని పంపించా. అప్పుడు తెలుసుకున్న రిపోర్ట్ ఏంటి, అసలు వాస్తవం ఇది, కానీ టీవీలో ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. సరే, ఎవరు ఎన్ని చేసినా ప్రజల మనసుల్లోని మార్చ వాళ్ళకు ఉన్న ఆలోచన అయితే మ్యానిపులేట్ చేయలేరు, ఇది గుర్తుంచుకోండి. సో ఓవరాల్గా చెప్పవలసి వస్తే ఈ తొంభై తొమ్మిది నియోజకవర్గాల్లో alliance అంటే tdp కూటమి యాభై స్థానాలను గెలవబోతుంది, ఓడిపోబోతుంది పన్నెండు, టైట్ ఫైట్లు ముప్పై ఏడు ఉన్నాయి. ఈ టైట్ ఫైట్ ముప్పై ఏడులో ఉత్తరాంధ్ర నుంచి గో గుంటూరు జిల్లా వరకు కూడా ఎక్కడైనా సరే ఓటు ట్రాన్స్ఫర్మేషన్ జరిగితే, కన్సాలిడేట్ అయితే అందులో తక్కువలో తక్కువ వేసుకున్న ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లు గెలుస్తారు. ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లు. సో అంటే డెబ్బై ఐదు సీట్లు గెలవడానికి అవకాశం ఉంది. మిగతా పదిహేడు సీట్లు, పోనీ ఇరవై సీట్లు tdp కి వేసుకున్నా, అదే tdp కూటమికి మిగతా పదిహేడు సీట్లు ఇటు వేసుకున్నా వీళ్ళకు ముప్పై సీట్లు వస్తాయి, వీళ్ళకు డెబ్బై సీట్లు గెలుస్తారు. మీ కనుక చెక్ చేసుకుంటే మేము ఆ రోజు లిస్టు ప్రకటించిన రోజు చెప్పాను డెబ్బై సీట్లు గెలిచే స్కోప్ ఉందని చెప్పేసి మనం చేసిన అనాలిసిస్ కూడా. ఇప్పుడు ఈ రిపోర్ట్ ప్రకారం కూడా వాళ్ళు డెబ్బై గెలిచే స్కోప్ ఉందని చెప్పేసి అయితే మాత్రం ఓవరాల్గా అర్థం చేసుకోవడానికి స్కోప్ ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ సర్వే ప్రకారంగా tdp కూటమి గెలవబోయే సీట్లు ఈ విధంగా ఉన్నాయన్న దానిపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.